శీర్షిక ఆయుధాల అవయవాలు. శతపత్ర కుసుమాన్ని నేను, నా తోబుట్టు ముళ్ళు, నా పాలిటి తోడేళ్ళు, నా తనువంతా పది పదుల చుండూరులు, నా కళ్ళ నిండా వంద నూర్ల కారంచేడులు, నా కర్ణబేరుల్లో వేల వేల కైర్లాంజీలు, నా వక్షాన లక్షోపలక్షల లక్ష్మీపేటలు, నా వాకిళ్ళన్నీ వాకపల్లులే, స్తనాలు స్థలాలే కాదు, నా కలం నా గళం కూడా నా పైకి దార దాడికి కారణమవుతున్నాయి. స్తనాలు స్థలాలే కాదు, నా కలం నా గళం కూడా నాపై దాడికి కారణమవుతున్నాయి. నల్లవాడో తెల్లవాడో, మనువో మన్మధుడో, నాకు దక్కింది హింస ఒక్కటే. నల్లవాడో తెల్లవాడో, మనువో మన్మధుడో, నాకు దక్కింది హింస ఒక్కడే. రక్తమోడే ప్రశ్న అయి నడుస్తుంటాను నేను, రక్తమోడే ప్రశ్ననై నడుస్తూ ఉంటాను నేను. జారుతున్న కండరాలు, రాలుతున్న కేశాలు, పగిలిన గాజులు, పిగిలిన రైకలు పరీక్షకు నిలవాలని వేదికలంటాయి. జారుతున్న కండరాలు, రాలుతున్న కేశాలు, వడిలిన చర్మాలు, పగిలిన గాజులు, పిగిలిన రైకలు పరీక్షకు నిలవాలని వేదికలంటాయి. నా ప్రశ్నను పంటి కింద నొక్కిపెట్టి, నా హక్కును కాలు కింద తొక్కిపెట్టి, నా ప్రశ్నను పంటి కింద నొక్కిపెట్టి, నా హక్కును కాలు కింద తొక్కిపెట్టి, సామూహిక నా ఆశలను అతిశయాలని రంగుల తెరలు చిత్రించి పోస్ట్ మార్టం చేస్తాయి. నా ఆశలను అతిశయాలని రంగుల తెరలు చిత్రించి పోస్ట్ మార్టం చేస్తాయి. హలో టీచర్ అని ఒకడు, సారీ టీచర్ అని ఇంకొకడు, నిత్యం వంకరగా సందేశమిస్తూ మెక సందోహం. నేను మాత్రం పుట్టక ముందే చించబడి, పుట్టినందుకు ఎట్టికి నెట్టబడి, ప్రతి ప్రతి పురుగు కుట్టేందుకు చుట్టబడతాను. నేను మాత్రం పుట్టక ముందే చించబడి, పుట్టినందుకు ఎట్టికి నెట్టబడి, ప్రతి పురుగు కుట్టేందుకు చుట్టబడతాను. శత్రువు ఎవ్వరూ ఉండడు, రూపాంతరం చెందిన రాబందులే. కాలాంతరన కాలాంతరాన కామందులైతే వారి నడుమ నేను వెలివేయబడిన తస్లీమాను. శత్రువెవడూ ఉండడు, రూపాంతరం చెందిన రాబందులే. కాలాంతరాన కామందులైతే వారి నడుమ నేను వెలివేయబడిన తస్లీమాను. కుచిత వ్యూహాల్లో హననం కాబడిన హసీనాను, ఉమ్మనీటిలో ముంచబడ్డ విజ్జమ్మను, మాటల మంటల్లో కాల్చబడిన కోటమ్మను, వెలుగు చూడని చావుల్లో లెక్క తేలని ఎల్లమ్మను. నా గాయాలు కొందరి గేయాలకు సరుకులై, నా విద్యలు మరికొందరి పాటలకు పల్లవులై, నా నైపుణ్యాల నెమలి కన్నులు ఇంకొకరి కహానీలకు బహానాలై నా నొప్పికి వారి మైకి ఏడుస్తున్నది.
నా గాయాలు కొందరికి గేయాలకు సరుకులై, నా విద్యలు మరికొందరి పాటలకు పల్లవులై, నా నైపుణ్యాలు నెమలి కన్నులు ఇంకొందరికి కహానీలకు బహానాలై నా నొప్పికి వారి మైకు ఏడుస్తున్నది. నేను మాత్రం పబ్లిక్ స్థలాల్లో సామూహిక మలాన్నెత్తుతూ ప్రపంచ పటంలో వెలుగుతూ వెలుగుతున్న ధైర్యంగా. చిట్టి పొట్టి స్వార్థాలు నా పుట్టుకపై అత్యంత భయంకర ప్రేమతో మారణహోమం చేస్తుంటే, చిట్టి పొట్టి స్వార్థాలు నా పుట్టుకపై అత్యంత భయంకర ప్రేమతో మారణహోమం చేస్తుంటే, నా తల్లి, దాని తల్లి, దాని తల్లి తల్లి, తరతరాల తల్లుల వేదన సాక్షిగా నా బిడ్డ, దాని బిడ్డ, దాని బిడ్డ బిడ్డ, రాబోయే తరాల బిడ్డల రక్షణకు ఆయుధాల అవయవాలను అమరుస్తున్నా. నా తల్లి, దాని తల్లి, దాని తల్లి తల్లి, తరతరాల తల్లుల వేదన సాక్షిగా నా బిడ్డ, దాని బిడ్డ, దాని బిడ్డ బిడ్డ, రాబోయే తరాల బిడ్డల రక్షణకు ఆయుధాల అవయవాలను అమరుస్తున్నా. గరళమో గండ కత్తెరో కాదు, గరళమో గండకత్తెరో కాదు, నీడనిస్తామని తోడుంటామని వస్తున్న సమస్త కార్నివోరస్లను కత్తిరించే కొత్త చురకత్తుల వంటి ధిక్కార గళాల్ని, సాధికార వజ్రాయుధాలను చట్టసభలకు ఆహ్వానిస్తున్నాను. గరళమో గండకత్తెరో కాదు, నీడనిస్తామని తోడుంటామని వస్తున్న సమస్త కార్నివోరస్లను కత్తిరించే కొత్త చురకత్తుల వంటి ధిక్కార గళాల్ని, సాధికార వజ్రాయుధాలను చట్టసభలకు ఆహ్వానిస్తున్నా. ధన్యవాదాలు.